శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండంలో 36వ సర్గం. వానరోహ మహాభాగే దూతో రామస్య ధీమతః రామనామాంకితం చేదం పశ్యదే వెంగుళీయకం ప్రత్యయార్థం తవానీతం తేన దత్తం మహాత్మనః గృహీత్వా ప్రేక్షమాణాస భర్తుకరవిభూషణం భర్తారమివ సంప్రాప్తం జానకి ముదితా భవేత్. హనుమ ఇలా అంటున్నాడు, ధీమంతుడైనటువంటి రాముడు వానరుడైన నన్ను దూతగా పంపుతూ నమ్మవీలయ్యేందుకు నీకిమ్మని ఈ రామ అనే అక్షరాలున్నటువంటి ఉంగరాన్ని ఇచ్చాడమ్మా. నీ దుఃఖాలు తొలుగుతాయి, ఊరట పొందు అని పలుకుతూ తన అరచేతిలో ఉంచుకున్న ఉంగరాన్ని చూపిస్తూ చూడు తల్లి అన్నాడు. ఆ ఉంగరాన్ని తాను తీసుకుని పరిశీలంగా చూస్తూ తన భర్తనే చూస్తున్నంత ఆనందం పొందింది సీతామాత. సిగ్గుతో సంతోషంతో తన దేహం పులకరిస్తూ ఉంటే సీత హనుమంతుని మెచ్చుకుంటూ, నాయనా వానరా, నూరు యోజనాల సముద్రాన్ని దాటిన నీతో, రాముడు పంపిన నీతో ససంతోషంగా మాట్లాడుతున్నాను మనసు విప్పి. భయం సంభ్రమం వద్దు, నా భాగ్యం వల్ల వారిద్దరూ కుశలమని తెలిసి సంతోషం. ఈ భూమిని దహింపగల సమర్థుడెందుకు ఇంతకాలం ఊరుకున్నాడయ్యా? ఆయనకు మిత్రులు సహాయపరులు లేరా? దైవం మీద భారం వేయక తన వంతు పురుష ప్రయత్నం కూడా చేస్తున్నాడా? మా అత్తల మరుదుల క్షేమ సమాచారాలు తెలుస్తున్నాయా? భరతుడు నా రక్షణ కోసం మంచి రక్షణలో అక్షౌహిణి సైన్యాన్ని పంపిస్తాడా? సుగ్రీవుడు సైన్యాన్ని ఇస్తే రాముడు యుద్ధ యాత్రకి వస్తాడా? మహారణ్యానికి వచ్చిన రాజ్యం విడిచిన దుఃఖభయాలు అతనికి లేవు. అలాంటి మనోధైర్యంతోనే ఉన్నాడు కదా. తల్లి తండ్రి ఇంకెవరి మీద నాతో సమానమైన స్నేహం అతనికి లేదు. నాకు అలాంటి స్నేహమే ఉంది. ఆయన సంగతి తెలిసే వరకు జీవించాలనే ఆకాంక్ష అని రాముని మాటలను వినడానికి అమ్మ సంతోషపడింది. హనుమ చేతులు జోడించి తల వంచి, అమ్మా, నువ్విక్కడ ఉన్నట్లుగా ఆయనకు తెలియదు. ఒకప్పుడు దేవేంద్రుడు తన భార్య జాడ తెలియక ఎలా వెంట తీసుకుని పోలేదో ఇది అలాంటి కథే. నేను వెళ్ళి చెప్పగానే అశేష సైన్యంతో వచ్చి ఎవరు అడ్డొచ్చినా కూడా ఆగకుండా యుద్ధంలో లంకని నిర్మూలన చేస్తాడు. ఐరావతం మీద ఇంద్రునిలా, ప్రస్రవణ పర్వతం మీద రాముణ్ణి తొందరలో నువ్వు చూస్తావు తల్లి. నీ వియోగంతో తిండి, నిద్ర, కర్తవ్యము అని వాటిని విడిచిపెట్టేశాడు. నిత్యం శోకపరాయణులా ఉంటాడు. నీ పేరే జపిస్తూ ఉన్నాడమ్మా, నిన్ను తిరిగి పొందాలని ప్రయత్నిస్తున్నాడు అని యథార్థాన్ని హనుమ సీతమ్మ వారితో తెలియజేశాడు. ఇక్కడ కానీ గమనించినట్లయితే కొంచెంసేపు రావణాసురుడు ఈ వానరం రూపంలో మాయావిగా వచ్చాడా అని భ్రమించినటువంటి తల్లి శ్రీరామచంద్రమూర్తి యొక్క, లక్ష్మణస్వామి యొక్క గుణగణాలను గురించి, అవయవ సౌష్ఠమును గురించి తెలియచేసినటువంటి హనుమ యొక్క మాటలను విని ఆ స్వామి ఇచ్చినటువంటి ఉంగరాన్ని స్పృశించగానే రాముని కరచేతి స్పర్శను పొందినటువంటి సీతామాత సంతోషానికి లోనై, నా రామచంద్రమూర్తి ఎప్పుడొస్తాడు అనేటటువంటి ఆశతో హనుమంతుల వారితో మాట్లాడడం ప్రారంభించింది. అమ్మా, తప్పకుండా వస్తాడు, స్వామి మిమ్మల్ని తీసుకువెళ్తాడమ్మా అని కూడా ఆంజనేయ స్వామి వారు చెప్పడం జరిగింది. స్వస్తి.